హలో అండి అందరికీ గుడ్ ఈవినింగ్. మేమైతే ఆదివారం కదా, మా నాన్న నేను మా అమ్మ బయటకు వచ్చాము. వెళ్ళే దారిలో ఐస్ క్రీమ్ బండి ఉంటే ఒక ఐస్ తీసుకున్నాం, తింటున్నాము. బండిలో బజ్జీలు బొండాలు కూడా ఉన్నాయి తినడానికి. అవి ఎక్కడ తిన్నాను నాన్న?
ఆడ తిన్నాను railway station కాడ.
బండిలో బజ్జీలు బొండాలు కూడా తీసుకున్నాము.
పెద్దంగా మాట్లాడు.
అది వచ్చేసి నేరే చెప్పి, ఇది వచ్చేసి రైల్వే స్టేషన్కి వెళ్ళే దారి. railway station పోయినసారి చూసాం కాబట్టి express highway express highway Kadapa నుండి Bengaluru,
పక్కనే express Highway ఉంది, Bengaluru to Vijayawada.
Bengaluru to Vijayawada sorry, అది ఎక్స్ప్రెస్ హైవేకి వెళ్తున్నాం అనమాట. అసలు ఎంత బాగుందో చూడండి, ఒకసారి చూపిస్తాను. మా నాన్నకి షుగర్ ఉంది కాబట్టి ఐస్ తీసుకోవాలి. మా అమ్మ చూపి మా మ్యాంగో ఐస్ తిన్ ఊర చూపిలే, నువ్వు తినద్దు కానీ దొంగతనంగా తింటావే, ఏమైనా తప్పు చేస్తున్నావు, మ్యాంగో ఐసేగా తింటున్నావు. మా నాన్నకి షుగర్ పెరిగిందని ఐస్ తీసుకోవాలా. ఇది నా మ్యాంగో ఐస్ చూసారా ఎంత బాగుంటుంది కదా రోడ్డు, బండ్లేం రావట్లా. మా ఊరి కొండలు, సన్సెట్, సూర్యుడు అస్తమిస్తున్నాడు, తాటి చెట్లు అన్ని చోట్ల ఉండేవేలే ఇవన్నీ. వ్యూ అయితే బాగుంది. ఎందుకు ఆగామంటే ఐస్ తిందామని ఆగాం. మా అమ్మకి మ్యాంగో ఐస్ ఇష్టం కదా, అందుకే ఇది నేరేడు చెట్టు అంట. ఇది కూడా నేరేడు చెట్టు. ఐస్ తినేసి బయలుదేరిపోతాం. మేమైతే వచ్చేసాం ఇప్పుడే. ఏంటి నాన్న ఈ రోడ్డు?
బెంగళూరు నుంచి విజయవాడ express Highway రోడ్డు మా పట్టణం మీదకి వెళ్తుంది అనమాట. కనిగిరి పట్టణం మీదకి వెళ్తుంది. చూసారా ఇప్పుడు ఈ ఇక్కడ బత్తాయి దానిమ్మ తోట చూసారా? మా పంట పొలాలు అనమాట దానిమ్మ తోటలు ఇవి. ఇవి అంతకుముందు అన్ని సేలు. ఇప్పుడు బోర్లో నీళ్లు పడితే బత్తాయి తోటలు, దానిమ్మ తోటలు. ఇంతకుముందు నిమ్మ తోటలు, బత్తాయి తోటలు ఎక్కువ ఉండే. ఇప్పుడు దానిమ్మ తోటలు కూడా వేస్తున్నారు. మా ఏరియాలో దానిమ్మ బాగా పండిద్ది. ఇంతకుముందు అయితే నిమ్మ తోట, బత్తాయి తోట ఫేమస్ ఇక్కడ.
అది వెనక కనిపిస్తున్నది దానిమ్మ తోట.
దానిమ్మ తోట. ఇది express Highway వర్క్ చూడండి జరుగుతుంది, రోడ్డు వర్క్ జరుగుతుంది.
ఇదిగో వర్క్ ఎలా జరుగుతుందండి. సో మేమైతే బండ్లు రెండు అక్కడ పెట్టేశాము. ఇది దానిమ్మ తోట అంట. ఏంది ఇంత చిన్న చెట్లు ఉన్నాయి?
ఇప్పుడే వేసింది మొక్కలు ఎత్తనం పెద్దవి అవుతాయి.
నేను అనుకున్నాను దానిమ్మ తోట అంటే దానిమ్మకాయలు ఉంటాయేమో అనుకున్నా, కానీ ఇప్పుడే వేసిన మొక్కలు అనమాట. సో వర్క్ అయితే ఇలా జరుగుతుంది. ఇవి జేసీబీల ప్రొక్లైన్ల వీటి గురించి మనకు పెద్దగా అవగాహన లేదు. అదిగోండి మా కనిగిరి కొండ అది. ఇది express Highway రోడ్డు. ఇంకా చుట్టూ ఇంకా ఇట్లా చెట్లు కొండలు, బాగా వర్క్ అయితే జరుగుతుంది. ఇంకా మేమైతే తెచ్చుకున్నాం కదా టిఫిన్, అది తినేస్తాము సరదాగా.
నేను చెప్ తెచ్చిన టిఫిన్ అయితే ఇదేనండి. ఇదిగోండి, మేము టిఫిన్ అయితే తెచ్చుకున్నాము. బజ్జీలు బోండాలు తెచ్చాడు మా నాన్న. అక్కడ చెట్టు కిందకి వెళ్ళి తింటాం. బాటిల్స్ నాన్న బండిలో ఉన్నాయి, బాటిల్స్ ఏమి ఇక్కడ ఉన్నాయి. వాటర్ బాటిల్స్ కూడా తెచ్చుకున్నాం. చిన్న పిక్నిక్ చిన్న పిక్నిక్ అనమాట.
వాటర్ తెచ్చుకున్నాము. సండే వచ్చిందంటే మేము ఇలా అవతల పక్క రైల్వే లైను, అదిగో railway station కనపడేది. అంటే ఈసారి అక్కడికి పోలేదు, ఈ పక్కన ఎక్స్ప్రెస్ ఈ రెండు కలిసి ఒక పది కిలోమీటర్లు పక్క పక్కన వెళ్తాయి. ఇదిగో అల్లదిగో అది కూడా రైల్వే లైన్, రైల్వే బ్రిడ్జి అక్కడ దాకా వచ్చింది బ్రిడ్జి, అక్కడ వరకు వేసారు లైను.
పోయి పోయినసారి రైల్వే స్టేషన్కి వెళ్ళి వీడియో పెట్టా కదా, ఈసారి express Highway అని వచ్చామన్నమాట. ఇదిగో బజ్జీ అను బోండా తెచ్చుకున్నాము. సరదాగా ఇలా ప్రకృతి వడిలో కూర్చొని తినడానికి. మిరపకాయ బజ్జీ చూసారు కదా, ఆ చెట్టు కింద వెళ్ళడానికి కుదరలేదనమాట, బాగా ఎత్తుగా ఉంది, దిగలేము, అక్కడ మట్టి ఉండిపోయింది, అందుకని ఇక్కడే కూర్చున్నాము. ఇంకా మా అమ్మకు కూడా ఇక్కడ బాగుంటుంది. మా నాన్న అయితే బాస్పెట్లు వేసుకుని కూర్చోగలడు, కానీ మా అమ్మ కూర్చోలేదనమాట. బజ్జీ ఫ్రెష్గా లేవే,
బాగున్నాయి PRASANNA తల.
అడిగి రేపు
నిమ్మకాయ ఇలా
అన్నీ వేస్తారు.
తీసుకో. చూసారు కదా, నేను బెంగళూరు నుండి విజయవాడ వయా కడప అంట. ఈ రోడ్లు నాకు కూడా తెలియదు. express Highway రేపు స్టార్ట్ అయ్యాక మనం దీని మీద మరి టూ వీలర్స్ ఎలా ఇస్తారో లేదో మనకు తెలియదు. ఇప్పుడైతే హైవే మీద కూర్చొని కనిగిరి మీదకి వెళ్తుంది.
మా ఊరి మీదకి వెళ్తుంది, కనిగిరి మీదగా.
చక్కగా కాసేపు సేద తీద్దాం, ప్రకృతి ఒడిలో అని వచ్చాం.
మా ఊరికి పెట్టిన అదృష్టం ఈ రోడ్డు.
చూసారా, బోండా కూడా తెచ్చుకున్నాం. మా అమ్మ ఏమో జస్ట్ అలా వాకింగ్ చేస్తుంది. మా నాన్న చూసారా, భలే ఉంది ఇక్కడ వ్యూ మాత్రం చాలా బాగుంది. నాన్న అదే కదా railway station? బండి బండి ఆపింగ్ అక్కడ పెట్టి ఏమైంది? అది railway station అండి. పోయినసారి నేను ఒకసారి వీడియో పెట్టా కదా మా ఊరు railway station అనేసి, అదనమాట. రెండు పక్క పక్కనే మీకు అర్థమవుతుంది. చాలా బాగుంటుంది నేచర్, అసలు ఎంత బాగుంటుందో. నేను మొన్న బాపట్ల గురించి చెప్పాను కదా, సో మా ఊరు కూడా బాగానే ఉంటుంది. అది సన్సెట్ పక్క పొలాలు, కొండలు. ఇంకా express Highway నుండి railway station కూడా దగ్గరే కదా, పనిలో పని చూసేద్దామని రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసామండి. Last time railway station video పెట్టే కదా, ఇప్పటికీ అప్పటికి తేడా మీరే చూడండి. వర్క్స్ అయితే చాలా ఫాస్ట్గా జరిగిపోతున్నాయి. మా ఊరి వాళ్ళకి railway station అనేది ఒక కళ అన్నమాట, మా కళ నెరవేరుతుంది. కానీ ఇది వచ్చేసి నడికుడి నుండి శ్రీకాళహస్తి రైల్వే లైన్ కదా, మాకైతే చిన్నప్పటి నుండి రైలు ఎక్కాలని ఆశ, కానీ మా ఊళ్ళో railway station ఉండదు. ఇంకా వెళ్ళాలన్నా ఎక్కడికన్నా ఒంగోలు నుండి వెళ్ళాలన్నమాట. ఇది వచ్చేసి క్వార్టర్స్ అనమాట. అక్కడ రైల్వే సిబ్బంది కోసం కట్టారనుకుంటా. ఇంకెటు సైడ్ కన్స్ట్రక్షన్ ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళ కోసం వేసుకున్నారు షెల్టర్ లాగా. ఇదంతా రైల్వే స్టేషనేనండి, చూసారు కదా. మొత్తం అయితే railway station ఇదంతా కూడా. మనకి ఇది ఎంట్రన్స్ అనమాట. వర్క్స్ చాలా ఫాస్ట్గా జరుగుతున్నాయి. ఆ చివరి దాకా కూడా రైల్వే స్టేషనే మనకి. లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మెట్టు చాలా పెద్దదిగా పెట్టారు. మా అమ్మకి ఎక్కడ కొంచెం కష్టంగా అనిపించింది. మా అమ్మ కొంచెం ఎక్కలేదు, అందుకే స్టెప్స్ ఎప్పుడు మేము ఇప్పుడు ఇల్లు మారుదామన్నా మా అమ్మ కింద ఇల్లు చూసుకోమంటే అది కష్టం మా ఊర్లో. ఇక్కడ టికెట్స్ బుకింగ్ కోసం అనుకుంటా. నాకు చిన్నది అనిపించింది లోపల మొత్తం ఎంటర్ మనం ఎంటర్ అయ్యాక. ఇది వచ్చేసి టికెట్ బుకింగ్స్, లోపల టాయిలెట్స్ అవి ఉన్నాయి. సో చిన్నది అనిపించింది నాకు. చూసారు కదా మొత్తం ఇటు సైడ్ అంతా ఖాళీగా ఉంది. ఇంకా ప్యాసింజర్స్ అదే కూర్చోడానికి ఏమో మనకు వచ్చిన వాళ్ళు. నేను నాకు ట్రైన్ జర్నీ చేసింది అంటే నేను నిన్న వీడియోలో కూడా చెప్పా కదా, టంగుటూరు నుండి చీరాల. అది కూడా మనకి రిజర్వేషన్ ఏమి ఉండదు, జస్ట్ ఎక్కడం దిగడం అనమాట మా అమ్మమ్మ వాళ్ళతో. చూసారు కదా ఫ్లైఓవర్ పోయినసారి వచ్చేసి కొంచెం అది వర్క్ జరగాల, ఇంకొంచెం అయితే కంప్లీట్గా అది అంటే అక్కడ నుండి ఇక్కడికి జాయిన్ చేశారనమాట. ఇక్కడ ఇటు కూడా జరుగుతుంది, రైల్వే ట్రాక్ వేస్తున్నారు, ప్లా ప్లాట్ఫామ్ కూడా రెడీ అయిపోతుంది. మా ఊరు నుండి ఒకవేళ ఈ ట్రైన్ కన్నా రైల్వే లైన్ కంప్లీట్ అయిపోతే తిరుపతి వెళ్ళొచ్చు, శ్రీకాళహస్తి వెళ్ళొచ్చు, హైదరాబాద్ వెళ్ళొచ్చు. నాకు తెలిసినంత వరకు ఇది పెద్దగా నాలెడ్జ్ అయితే నాకు లేదు. ఒక్క ఇన్సిడెంట్ అయితే మీతో షేర్ చేసుకోవాలండి. ఒక టెన్త్ అయిపోయాక ఇంటర్ అయిపోయాక ఏమో మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నాను నేను ఒకసారి. హాలిడేస్ కని వెళ్తాం కదా, వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ ఇంకా నానమ్మ, అంటే నానమ్మ అంటే ఇంకా కొంతమంది పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరితో కలిసి అందరం ఆడవాళ్ళమే టంగుటూరులో ట్రైన్ ఎక్కి చీరాల్లో దిగాలి, జాండ్రపేటలో దిగాలన్నమాట. అప్పుడు మా పెద్దవాళ్ళతోనే కదా నేను వెళ్తుంది, సరే అని వెళ్ళిపోయాను. మా నాన్న తర్వాత ఫోన్ చేసి తిట్టాడు నన్ను. ఇంకా అందరికీ ఆశ్చర్యం వేసింది, మా నాన్న ఎందుకు తిట్టాడో అర్థం కాల ఒక్కోసారి. కానీ అక్కడ విషయం ఏంటంటే మా నాన్నకి ట్రైన్ జర్నీ చాలా భయం అనమాట. ఆ భయంతో అసలు ఆడపిల్లలం కదా, అసలు మా నాన్న చాలా భయపడ్డాడు. ఏంది నాకు చెప్పాలి కదా, మీరు ఆడవాళ్ళందరూ ఒక్కళ్ళే వెళ్తారా అని మా అమ్మమ్మ వాళ్ళు కూడా అరిచారనమాట. ఇంకా ట్రైన్ దిగాక ఇంకా మా చీరాల తాత అని చెప్తాగా వచ్చి తీసుకెళ్ళాడు. ఆ ట్రైన్లో ఒక ఇన్సిడెంట్ కూడా జరిగింది. ఆ ట్రైన్ జర్నీ నిజంగా సేఫ్ కాదు అంటే అలవాటైన వాళ్ళకి ధైర్యంగా ఉంటుంది, కానీ అలవాటు లేని మాలాంటి వాళ్ళకి భయంగానే ఉంటుంది. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాము, అది రిజర్వేషన్ అవ్వనివ్వండి, నార్మల్ అవ్వనివ్వండి, ఏదైనా సరే దాంట్లో ఉండే దొంగల భయం కానివ్వండి, ఇంకా రకరకాలు ఉంటాయి. అందుకని కానీ జర్నీ మాత్రం బాగుంటుంది ట్రైన్ జర్నీ. అంతగా ఇప్పుడు నాలాగా వామిటింగ్ సెన్సేషన్ ఉండే వాళ్ళకి నాకు బస్సు పడదు, కార్ పడదు, కానీ బైక్ కంఫర్టే, ట్రైన్ కూడా కంఫర్టే. కానీ ట్రైన్ జర్నీ మా ఇంట్లో వాళ్ళు ఎవరు ఒప్పుకోరు, మా అమ్మ ఒప్పుకోదు, మా నాన్న ఒప్పుకోరు. రీజన్స్ కూడా వ్యాలిడ్ రీజన్స్ అయితే ఉన్నాయి. ట్రైన్లో ఎక్కువ దొంగతనాలు అవి జరుగుతూ ఉంటాయి, క్రాసింగ్స్ పెట్టి ఎక్కువ టైం ఆపుతూ ఉంటారు. సో భలే చిరాకు అనిపిస్తూ ఉంటుంది.
ఇంకా రిజర్వేషన్ చేసుకుని వెళ్తే బాగానే ఉంటుంది. కానీ ఇంతవరకు మేము ట్రైన్లో రిజ రిజర్వేషన్ చేసుకొని ఎక్కడికి వెళ్ళింది లేదు. నా ట్రైన్ జర్నీ అనుభవం అంటే టంగుటూరు నుండి జాండ్రపేట, టంగుటూరు నుండి చీరాల ఇదే. ఇంకా వచ్చేసి ఒక్కసారేమో కాళహస్తి కాణిపాకం వెళ్ళేటప్పుడు కొంచెం ట్రావెల్ చేసాము, అది రిజర్వేషన్ కూడా కాదు. ఇంకా ఎక్కితే పని చేసుకునే వాళ్ళందరూ అంటే నార్త్ వాళ్ళందరూ ఉన్నారు ఆ ట్రైన్లో. అసలు బిత్తర బిత్తరగా చూస్తున్నారు, భయం వేసింది. ఇంకా సగానికి సగం దిగేసాము. ఇంకా కొంచెం దూరం వెళ్ళేసి నెక్స్ట్ స్టేషన్లో దిగేసి ఇంకా ఆటో పట్టుకొని ఇంకా బస్సు ఎక్కి వెళ్ళిపోయాం అనమాట. ఇది ఇందాక చూపించాను కదా, మళ్ళీ బయటకైతే వచ్చేసాం మనము. ట్రైన్ జర్నీ అయితే మాకు ఇంట్లో అంతగా ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు, కానీ మా తమ్ముడు వెళ్తూ ఉంటాడు. మగపిల్లలకి ఏముంది, భయం ఏముందండి, వెళ్ళిపోతూ వస్తూ ఉంటారు. కానీ ఫ్యామిలీస్తో వెళ్ళాలన్నా, మనం ఏదన్నా డబ్బులు చేతిలో పెట్టుకొని ఒంటి మీద బంగారం వేసుకొని వెళ్ళాలన్నా భయంగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఫోన్లు కూడా మనము కొట్టేస్తూ ఉంటారు ఈజీగా, మీరు చూస్తూ ఉంటారు ప్లాట్ఫామ్లోనే అలా ఈజీగా దొంగతనాలు జరుగుతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. ట్రైన్ జర్నీ అనేది అంటే ఇప్పుడు సేఫే, కానీ ఇలాంటి భయాలు ఎక్కువ, చోరీ భయం ఎక్కువ అనమాట, దొంగల భయము. ఇంకా అంతకు మించి జర్నీ మాత్రం బాగానే ఉంటుంది. ఇంకా అది విషయము. చూద్దాం. దాదాపు టూ ఇయర్స్ నుండి వర్క్ స్టార్ట్ చేశారు. వన్ ఇయర్ నుండి అయితే నేను చూస్తూ ఉన్నాను. మా నాన్నోళ్ళ చిన్నప్పటి నుండి మా ఊరికి ట్రైన్ వస్తుంది, కనిగిరికి ట్రైన్ వస్తుంది అంటా ఉన్నారు. కానీ మా జనరేషన్ టైంకి మేము చూడగలిగామన్నమాట. సో ఇదంతా మీకు చూస్తే railway station అనమాట. ఇందాక చూపించింది వచ్చేసి క్వార్టర్స్ చూపించా కదా, ఇవి దగ్గర నుండి ఇక్కడ త్రీ క్వార్టర్స్ అయితే ఉన్నాయి, హౌసెస్ లాగా ఉన్నాయి అనమాట. సో ఇవి రైల్వే సిబ్బందికి సంబంధించి అనుకుంటున్నాను. వర్క్ మాత్రం నిజంగా చాలా ఫాస్ట్గా అయితే జరుగుతుందండి. సో ఈ railway station కూడా అయిపోయాక ఇంకా మేమైతే దారిలో వచ్చేటప్పుడు ఇక్కడేనండి, ఇందాక అక్కడ బజ్జీ బోండా వేస్తున్నారు చూసారు అటు సైడ్ బ్యాక్ సైడ్, అక్కడే మేమైతే బజ్జీలు బోండాలు కట్టించుకొని తీసుకెళ్ళాము. ఒక ఆరు బజ్జీ, తలా రెండు బజ్జీ తినేసరికి ఫుల్ అయిపోయింది. బోండా కూడా కట్టించుకున్నాము. ఇంకా అక్కడ తినేసాం కదా. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు టీ తాగుదాంలే ఇక్కడ అనేసి ఆగాము. మా అమ్మ అయితే బయట టీ తాగదు, నేను మా నాన్న అయితే తాగుతూ ఉన్నాము. కానీ నిజంగా భలే ఉంటుందండి సరదాగా సాయంత్రం ఇలాగా మన అనుకున్న వాళ్ళతో వచ్చి తాగు ఏదన్నా బయటకు వచ్చి మనకున్న బడ్జెట్లో ఇలా టీ తాగినా చాలు, రెండు బజ్జీ తిన్నా చాలు. ఎదురుగా చూసారా అక్కడ ఒక రెస్టారెంట్ ఉంది, బకెట్ బిర్యానీ అంట. ఇది మా ఊర్లో కొత్తూరు రోడ్డు అనమాట. ఈ ఇటు కలకట్ల రోడ్డు దగ్గరే, ఇంకా కొత్తూరు నుండి కలకట్ల రోడ్డు. నెక్స్ట్ ఎక్కడికి వచ్చేసాను తెలుసా, exhibition. exhibition పెట్టి చాలా రోజులు అయిపోయింది, ఇన్నాళ్ళకి తీరిందనమాట మాకు. ఇంకా చెప్పాలంటే exhibition గురించి నిజం చెప్పాలంటే మా మిద్ది మీద ఎక్కినా ఇక్కడ ఇది ఉంది కదా జెయింట్ వీల్ కనిపిస్తూ ఉంటుంది. చాలా తక్కువ అంచనా వేసాం నిజం చెప్తున్నా. కానీ బయట నుండి చూస్తే లోపలికి వెళ్ళి చూస్తే దానికి చాలా తేడా ఉంది. అందుకే అంటారు don't judge a book by its cover అనేసి. మనం పెద్దవాళ్ళకన్నా కూడా చిన్న పిల్లలకి ఇంకా ఎంటర్టైన్మెంట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో టికెట్ ఎంట్రీ వచ్చేసి మనకి థర్టీ రూపీస్ మనిషికి. మేము మొత్తం తొంభై రూపాయలు పెట్టి టికెట్స్ అయితే తీసుకున్నాము ఎంట్రీ టికెట్. మనకి ఫొటోస్ దిగడానికి కావాల్సినంత సెట్టింగ్ ఉంది ఇక్కడైతే.
నాకు ఈ జెయింట్ వీల్ బాగానే ఉంది కానీ నాకు దానికి లాక్ లేదనిపించిందండి. అంటే డోర్ లాగా ఏం లేదు, డోర్ అంటే జస్ట్ ఒక రాడ్ అయినా పెట్టాలి కదా, సెక్యూరిటీ లేదనిపించింది నాకు. వీటి ప్రైజెస్ అయితే నేను చెప్పలేను కానీ ఏమేమి ఉన్నాయి మాత్రం చెప్తా. జెయింట్ వీల్ ఉంది, షిప్ ఉంది, ట్రైన్ ఉంది, బ్రేక్ డాన్సింగ్ ఉంది. అక్కడ ఇక్కడ ఎంట్రన్స్లో ఇలాంటి ఫొటోస్ లోపల చాలా ఉన్నాయండి. ప్రతి ఒక్కరూ సండే అయ్యేసరికి ఏమో ఫొటోస్ దిగడానికి ఆత్రపడతా ఉన్నారనమాట. ఒకరి తర్వాత ఒకరు క్యూలో నుంచొని తీసుకోవాల్సి వస్తూ ఉంటా ఉంది. చూశారు కదా, ఇది జెయింట్ వీల్. చిన్నప్పుడు ఒకసారి ఎక్కాను కానీ దిగేటప్పుడు మా తమ్ముడు బ్రహ్మానందం అన్నాడు, ఆపండి రో అన్నాడు. దిగేటప్పుడే గుండెలు జారుతూ ఉంటాయి. సో ఇలాంటి ఫొటోస్ చాలా ఉన్నాయి, ప్రతి ఒక్కరూ దిగుతున్నారండి ఇక్కడ ఫొటోస్. ఇంకా నేను మా నాన్నకైతే రకరకాలుగా తీసే ఈ ఫొటోస్, నాకు మాత్రం వాళ్ళకి రాదు కాబట్టి నేను ఇంకా దిగలేకపోయా. లోపల షాపింగ్ చేయడానికి కూడా మీకు తెలిసిందే కదా, ఎగ్జిబిషన్లో అన్నీ ఉంటాయి. మనకి జ్యువెలరీ కానీ పిల్లలు ఆడుకునే బొమ్మలు కానివ్వండి ప్రతి ఒక్కటి ఉన్నాయి. ఎగ్జిబిషన్కి పిల్లల్ని తీసుకొస్తే డబ్బులు మామూలుగా అయిపోవండి. ఎందుకంటే చిన్నప్పుడు మనకి ఐడియా ఉంటుంది కదా, మనం కూడా ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు మమ్మీ అదిగో నువ్వు, డాడీ అదిగో నువ్వు అంటారు. కానీ పెద్దవాళ్ళం అయ్యాక అంత ఉండదు. మనకి ఎగ్జిబిషన్లో ముప్పై రూపాయలు పెట్టి లోపలికి ఎంటర్ అయ్యాక చూడాల్సినవన్నీ చాలానే ఉన్నాయండి ఇక్కడ మనకి. చూసారు కదా, పిల్లలకి ఇలా కార్ కానీ, జైంట్ వీల్ కానీ, బ్రేక్ డాన్సింగ్ కానీ, జంపింగ్, వీటి పేర్లు నాకైతే తెలియదు కానీ ఫుడ్ కూడా అప్పడాలు అయితేనేమి, ఆలు చిప్స్కి సంబంధించి ఇంకోటి, ఇంకా పానీపూరి, ఇంకా ఏది లేదు అన్నీ ఉన్నాయి. What not అండి అన్నీ ఉన్నాయి ఇక్కడ. సో తినడానికి, షాపింగ్ చేయడానికి చిన్న చిన్న గేమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. వాళ్ళు ఫైవ్ బాల్స్ ఇస్తారు, ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా. అవి అక్కడ వేస్తే మొత్తం క్యాలిక్యులేట్ చేసి ఎంత అమౌంట్ ఇస్తే దానికి సంబంధించిన, ఫర్ సపోజ్ ట్వంటీ రూపీస్ వచ్చింది అనుకో, ట్వంటీ వచ్చింది అనుకో, ట్వంటీ రూపీస్ టాయ్ ఏదైనా ఉంటే అదే ట్వంటీ అని పెట్టిన టాయ్ మనకి ఇచ్చేస్తారు. ఇంకా రింగ్ బాల్ బాల్ వేసి మనం క్యాచ్ చేసేది, ఇలాంటివి చాలానే ఉన్నాయి ఇక్కడ. సో గేమ్స్ ఉన్నాయి, షాపింగ్ ఉంది, మంచిగా మన ఫొటోస్ తీయడానికి బ్యాక్గ్రౌండ్ సెటప్ కూడా ఉంది ఇక్కడ. సో మస్తుగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఇక్కడ ఎగ్జిబిషన్లో. మరి ఏంటంటే జేబు నిండా డబ్బులు పెట్టుకుని రండి, పిల్లలతో వచ్చేటప్పుడు ఇంకా ఇంకా ఎక్కువ పెట్టుకుని రండి. లేదు అంటే ఇంకా అంటే నేనేమంటున్నాను అంటే ఇక్కడ చూసారు కదా బాల్ గేమ్ అనమాట, బాల్తో కొట్టే గేము చాలా చాలానే ఉన్నాయండి. నేనేం చెప్తున్నాను అంటే పిల్లలతో వచ్చేటప్పుడు ఖచ్చితంగా ప్లెంటీ ఆఫ్ మనీ, అంటే మనకున్న బడ్జెట్లో ఖచ్చితంగా మనీ పెట్టుకునే రావాలి. ఎందుకంటే పిల్లలు కదండి, చూసిందల్లా కావాలంటారు, చూసిందల్లా ఎక్కాలంటారు. చూసారు కదా ఇక్కడ స్లైడ్ లాగా ఒకటి ఉంది. ఈ అసలు ఏ నాకైతే జనాలు బిడియంగా అనిపించింది, సిగ్గుగా అనిపించింది వీడియోస్ తీయాలి అంటే. ఒక యూట్యూబర్కి ఉండాల్సిన లక్షణం కాదు అది. బట్ నాకు కంఫర్ట్గా ఉండదు జనాల్లోకి వెళ్తే, ఆటోమేటిక్గా నాకు ఒక తెలియని ఫీలింగ్ వస్తుంది. సో ఇది ట్రైన్ లాగా ఉందన్నమాట. ఇంకెందుకు, ఇంకా ఎగ్జిబిషన్ వీడియో కూడా నేను మ్యూజిక్ ప్లే చేస్తా, చూస్తూ ఎంజాయ్ చేయండి. సో ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.
Read my lips, time to party. Read my lips, time to party. Read my lips, time to party. Read my lips, let's party. Take one, two, it's a party, party, yeah. Take one, two, it's a party, party. Read my lips, time to party. Read my lips, time to party. Read my lips, time to party. Read my lips, let's party. Take one, two, it's a party, party, yeah. Take one, two, it's a party, party.